Hi, hello, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో kateramma అవతారం ఎలా వచ్చింది అనేది తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రావిడ సంస్కృతి నుంచి ఉద్భవించి హిందూ ఆరాధన దైవంగా మారింది శ్రీ కాటేరి దేవత. నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవత ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడులో కాటేరి అమ్మన్గా, కర్ణాటకలో కాటేరమ్మగా ఆలయాల్లో కొలువై పూజలు అందుకుంటుంది. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను కలియుగంలో రోగా రోగాలను నయం చేసేందుకు వెలసిన దేవతగా పూజిస్తున్నారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి కొలుస్తున్నారు. ప్రచారంలో ఉండే జానపద కథ మనం ఇప్పుడు తెలుసుకుందాము. కైలాసంలో శివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజు రాత్రిళ్ళు ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుకుంటుంది. ఈ చర్యపై శివుడు పార్వతీదేవిని నిలదీస్తాడు. తన ప్రమేయం లేకుండానే అలా జరుగుతుందంటూ పార్వతీదేవి బాధపడుతుంది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళ్తున్న ఆమెను శివుడు అనుసరిస్తాడు. హఠాత్తుగా కాళీ రూపంలోకి మారిపోయి శవాలను తవ్వి బయటకు తీసి తినే యత్నం చేస్తుంది ఆమె. ఉగ్ర రూపంలో ఉన్న పార్వతీదేవిని నిలువరించేందుకు అడవి మార్గంలో పెద్ద గొయ్యని సృష్టిస్తాడు శివుడు. ఆమె అందులో పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై తను ఇలాంటి పనులు చేయబోనని శివునికి మాటిస్తుంది. భయంకరమైన ఈ రూపాన్ని ఆ గొయ్యలోనే వదిలేసి విధేయురాలైన భార్య పార్వతీదేవిగా వెంట వస్తానని శివుడికి చెబుతుంది. అలా విడిచిపెట్టిన ఆ శక్తి అవతారమే కాటేరీదేవిగా చెబుతూ ఉంటారు. తనను నమ్ముకున్న వాళ్లకు రక్షించే దయగల దేవతగా, సర్వరోగాలను నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటుంది kateramma. ఈ దేవతలకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రచారంలో ఉన్న మరి ఒక కథనం తెలుసుకుందాము. శివుడి శాపం చేత ఆమె అడవుల్లో తిరుగుతుందని, ఈ కారణం చేతనే ఆమె ఉగ్ర రూపంలో దర్శనమిస్తుందని చెబుతూ కాటేరమ్మను బలిదేవతగా కొలుస్తూ ఉంటారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేప ఆకుల్ని భక్తులు పేర్కొంటారు. నిమ్మకాయలు, ఎర్ర పువ్వులతో పూజిస్తారు. జంతు బలుల్లో కోళ్లను, మేకలనే కాకుండా పందుల్ని కూడా ఒక్కొక్కసారి బలి ఇస్తూ ఉంటారు. కులదేవతగాను kateramma దక్షిణ భారతదేశంలో పూజలు అందుకుంటుంది. kateramma అనేక రూపాల్లో దర్శనమిస్తుంది. ఉగ్ర రూపంలోనే కాదు, శాంత స్వరూపిణిగాను పూజలు అందుకుంటుంది. నీలిరంగు లేదా నలుపు రంగు విగ్రహాల్ని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర గిన్నెతో రూపొందిస్తారు. మరికొన్ని చోట్ల అనేక భుజాలతో ఉగ్ర రూపంలో ఏర్పాటు చేస్తారు. దక్షిణ రాష్ట్రాలలోనే కాదు, శ్రీలంకలోనూ కొన్ని తెగలు కాటేరమ్మను కొలుస్తారు.
కాటేరమ్మగానే కాకుండా రక్త కాటేరమ్మగాను కాటేరీదేవి ఆరాధ్య దైవం. రోగాలు మాయం చేయడంతో పాటు దుష్ట శక్తుల్ని వదిలిస్తుందని నమ్ముతారు. తెలుసుకున్నాం కదా kateramma గురించి ప్రచారంలో ఉండే కథలను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. kateramma టెంపుల్ మీద ఫుల్ వీడియో చేస్తున్నాను, దాని లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో మీద మీ వాల్యుబుల్ సజెషన్ని నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.